ఇది ఓన్లీ రైతులే ఇప్పుడు. ఓకే, రైట్, వేరే సబ్జెక్ట్.
ఈరోజు మన అన్నమయ్య జిల్లా తరపున గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు అమరన్న గారు, అక్కపేట అమర గారు, చింతల రామచంద్ర గారు, శ్రీకాంత్ అన్న గారు, ద్వారకా అన్న గారు, మన ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ అన్న గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రంకి సూపర్ 6 అని పథకాలు తీసుకొచ్చి మేము ప్రజల్ని మభ్యపెట్టి అనేక రకాలుగా ఓట్లు వేయించుకొని ఈరోజు ఏ పథకంని 100% న్యాయం చేయకుండా ఈరోజు చూస్తుంటే పిల్లలు లక్షల దాదాపు 2 నుండి 3 లక్షల మంది ఈరోజు చదువుకోలేని పరిస్థితి ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఇస్తానన్న సకాలంలో ఫీజులు కానీ ఏవి కానీ ఈరోజు అందించలేదు. అంతేకాకుండా ఈరోజు దేశానికి వెన్నెముకలు ఎవరు అంటే రైతులు అన్నారు. కానీ ఆ రైతులకు సంబంధించి ఈరోజు ఇంతవరకు ఎలాంటి సహాయ సహకారం అందించిన దాఖలు లేవు. కానీ మా జగనన్న ప్రభుత్వంలో చెప్పిన మాట ప్రకారము ఇచ్చిన 5 ఏళ్ళలో ప్రతి ఇన్స్టాల్మెంట్ ప్రకారము అందించడం జరిగింది. ఆర్బీకే సెంటర్ల ద్వారా వాళ్ళకి రావాల్సిన ఎరువులు అయితేనేమి, విత్తనాలు అయితేనేమి సకాలంలో సీజన్లకు అందించి అందుకోవడం జరిగింది. కానీ ఈ రోజు ఆ మాట మాట్లాడడం లేదు. ఎంతసేపు ప్రభుత్వంని ఇది చేశారు అది చేశారని ఎత్తి చూపించడం తప్పితే దానికి సంబంధించిన ఇచ్చిన సూపర్ 6 గురించి ఎక్కడ మాట్లాడడం లేదు. ఇచ్చిన పథకాల్ని ప్రజల్లోకి తీసుకొచ్చి వాళ్ళకి మంచి జరగాలనే ఆలోచనతో మీరు ముందుకు వస్తే రావాలని మేము కోరుకున్నామే తప్పితే ప్రభుత్వం ఎత్తిపోయడం కాదు. నేను గట్టిగా కోరుకుంటా అనేది ఒకటే, ఏదన్నా చేయాలనుకుంటే ప్రజలకి మంచి ఆరోగ్యం అందించండి, బిడ్డలకి మంచి భవిష్యత్తు అందించే విద్యనియండి, రైతులకి వెన్నెముక లాంటి వాళ్ళకి సహాయం చేయాలనే కానీ ఇలాంటి చీప్ ట్రిక్స్తో ముందుకు తీసుకొచ్చి రోజుకొక డ్రామాతో ప్రభుత్వాన్ని ఎండగట్టడం కాదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కాదు. ఏదన్నా అంటే అభివృద్ధి పదంలో తీసుకురావాలని కోరుకుంటూ, అంతేకాకుండా రైతులకి ముఖ్యంగా ఈరోజు ఇస్తానన్న దాని మీద గట్టిగా మేము ఈరోజు మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరము కలిసి ఈరోజు మేము అడుగుతున్నాము, వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.